Hi friends, welcome to our channel Fashion Vlog Vibes. ఈజీగా టేస్టీగా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో రవ్వ లడ్డు ఎలా తయారు చేసుకుందామో చూద్దామండి. రవ్వ లడ్డుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ సూజీ రవ్వ అంటే బొంబాయి రవ్వ, షుగర్. బొంబాయి రవ్వ కనుక ఫుల్ గ్లాస్ తీసుకుంటే కొంచెం వెలుతుతోటి షుగర్ తీసుకోవాలండి. అదే గ్లాస్తో జీడిపప్పు, బాదం, ఎండు కొబ్బరి, ఫ్లేవర్ కోసం ఇలాచి తీసుకోవాలండి. ముందుగా వీటన్నిటిని జీడిపప్పు, బాదం, ఎండు కొబ్బరిని సన్నటి పీసెస్గా కట్ చేసుకోవాలి. ఎందుకు కట్ చేసుకోవాలి అంటే మనం లడ్డు చేసుకోవడానికి ఈజీగా ఉంటుందండి. పెద్ద సైజు తీసుకుంటే ఏంటంటే లడ్డు చేసేటప్పుడు అవి విడిలిపోతాయి. ఇప్పుడు తయారీ విధానం చూసుకుందామండి. స్టార్ట్ చేద్దామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఆ ప్యాన్లో గీ వేసుకోవాలండి. నేనైతే టూ త్రీ స్పూన్స్ వరకు వేసుకున్నాను. మన ఇంట్లో హోమ్ మేడ్ గీ అండి ఇది. నెయ్యి వేసిన తర్వాత ఫస్ట్గా మనం ఎండు కొబ్బరిని కట్ చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరిని నెయ్యిలో బ్రౌన్ అంటే కొంచెం ఫ్రై అయ్యేంత వరకు, అంటే మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించుకొని పక్కన పెట్టుకోవాలండి. కలర్ చేంజ్ అయ్యి స్మెల్ వస్తుంది మనకి, అప్పుడు అవి పర్ఫెక్ట్గా ఫ్రై అయినట్టు. అవి తీసి పక్కన పెట్టుకున్న తర్వాత అదే బౌల్లో కొంచెం ఇంకో గీ ఉంటుందండి, నెయ్యి, దానిలోనే మిగతావి మనం కట్ చేసి పెట్టుకున్న బాదం పప్పులు, బాదం పప్పు పీసెస్, అలానే డ్రై పప్పు, అలానే జీడిపప్పు పీసెస్ వేసి రెండింటిని ఒకేసారి ఫ్రై చేసేసుకుందామండి. చూడండి, ఇలా సన్నగా నైఫ్ తోటి తరుముకోవాలి, తురుముకోవాలండి, అంటే కట్ చేయాలి. ఎంత సన్నగా కట్ చేస్తే అంత బాగుంటుంది లడ్డు చేసుకునేటప్పుడు. వీటిని కూడా సేమ్ ప్రాసెస్ అండి. పచ్చివాసన పోయి కలర్ చేంజ్ అయ్యేంత వరకు సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. మాడిపోకుండా మనం స్టవ్ దగ్గరే ఉండాలండి. మనం ఒక సెకండ్ బై పక్కకు వెళ్ళినా ఇవి మాడిపోతాయండి. ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనకు అవి వేయించేటప్పుడు అర్థమవుతుందండి. స్మెల్ కూడా సూపర్ స్మెల్ వస్తుంటుంది. చూడండి, పర్ఫెక్ట్గా ఫ్రై అయినట్టు. ఇప్పుడు వీటిని కూడా వేరొక బౌల్లోకి తీసేసుకుందామండి. చూడండి, ఇలా జీడిపప్పు, బాదం పప్పు, కొబ్బరి ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను. అదే ప్యాన్లో సూజీ రవ్వ ఒక గ్లాసు, ఫుల్ గ్లాస్ తీసుకున్నానండి. అంటే కొలత వచ్చేసరికి పావు కేజీ పావు కేజీ రవ్వ తీసుకున్నానండి. ఆయిల్ కాదండి, నెయ్యి. ఆ నెయ్యి ఒక స్పూన్ వరకు ఉందండి. సరిపోకపోతే ఇంకొక స్పూన్ అయినా వేసుకోవచ్చు. ఈ ఈ సూజీ రవ్వను కూడా ఏంటంటే పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. ఫస్ట్ వేసినప్పుడు ముద్దలాగా ఉంటుంది, తర్వాత అది ఫ్రై అవుతున్న కొద్దీ డ్రైగా అయిపోద్ది అనమాట. మనకి ఎలా తెలుస్తుంది అంటే ఫ్రై పర్ఫెక్ట్గా ఫ్రై అయ్యిందనేది మనకి స్మెల్ని బట్టి అర్థమవుతుందండి.
నేను చెప్తే మీకు అర్థం కా అర్థం అవ్వకపోవచ్చు, చేస్తే మాత్రం చేసేటప్పుడు మీకు ఆ ఫ్లేవర్ అనేది తెలుస్తుంది, స్మెల్ అనేది. మనం పక్కనే ఉండి ఒక ఫైవ్ మినిట్స్ వరకు సిమ్లో ఉంచేసి కలుపుతూ కదు అలా కలుపుతూ ఉండాలండి, ఫ్రై అవ్వకుండా, అదే మాడిపోకుండా. నెక్స్ట్ ఇప్పుడు పర్ఫెక్ట్గా అది ఫ్రై అయ్యిందండి. అదే ప్యాన్లో ఆ మిశ్రమంలోనే నేను ఒక గ్లాసుకు కొంచెం తక్కువ కొలతతోటి షుగర్ తీసుకున్నాను. చాలామంది అయితే గ్లాసుకు గ్లాస్ తీసుకుంటారండి, మేము షుగర్ పెద్దగా తినము, అందుకని చెప్పేసి నేను తక్కువ కొలత తీసుకున్నానండి. మీరైతే గ్లాసుకు గ్లాస్ తీసేసుకోవచ్చు. ఇలా షుగర్ వేసిన తర్వాత వన్ మినిట్ వరకు స్టవ్ సిమ్లో ఉంచేసి ప్యాన్ అలానే ఉంచేసి కలుపుతూ ఉన్నానండి. వన్ మినిట్ వరకు చక్కగా కలుపుకోవాలండి. కలుపుకుంటే రవ్వ షుగర్ అనేది మెల్ట్ అయిపోతాయి, అంటే రెండు కలిసిపోతాయండి. చూడండి ఎలా ఉందో. తర్వాత మనం జీడిపప్పు, బాదం పప్పు, కొబ్బరిని ఏం చేశానంటేనండి, నేను మిక్సీలో ఒక ఫోర్ ఇలాచీ వేసుకొని ఒక్క వన్ టైం ఇలా తిప్పే మిక్సీని ఆన్ చేశాను. అంటే ఎక్కువ కాదు, ఒక్క సెకండ్, హాఫ్ సెకండే తిప్పానండి ఎచ్చి పచ్చిగా. దీన్ని కూడా ఏం చేశానంటే అదే ప్యాన్లో వేసి ఒక హాఫ్ సెకండ్ వరకు కలిపానండి, అన్నీ కలిసిపోయే విధంగా. అసలు కలిపేటప్పుడు సూపర్ స్మెల్, ఇలాచీ అనేది మంచి స్మెల్ వస్తుందండి స్వీట్కి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పక్కన పెట్టుకున్నానండి. అదే ప్యాన్లో మన ఇంట్లో ఫ్రెష్గా ఉన్న నెయ్యి ఉంటుంది కదా, కరకపెట్టుకొని సరిపడా నెయ్యి వేసుకోవాలండి. సరిపడా అంటే ఏమీ లేదండి, ఇంకొక టూ త్రీ స్పూన్స్ లేకపోతే ఒక ఫోర్ స్పూన్స్ వరకు ముద్దగా లడ్డు ప్రాసెస్ కన్సిస్టెన్సీ వచ్చేంతవరకు నెయ్యి వేసుకొని మనకి ఆ షుగర్ అనేది బాగా పలుకుగా ఉండకుండా కరిగిపోయి లడ్డు వచ్చే విధంగా పాలు వేడి చేసి పక్కన పెట్టుకున్నానండి. ఆ పాలను కూడా పోసుకొని లడ్డూకి ఎంతవరకు కన్సిస్టెన్సీ మనకి లడ్డూ చేయడానికి సరిపడా పాలు నెయ్యి వేసుకొని కలుపుకోవాలండి. ఇప్పుడు చూడండి, ఇంకా మనం ఇంకా వేరే ఏది యాడ్ చేసుకునే పని ఉండదు, డైరెక్ట్గా ఆ వేడి మీద లడ్డూ చేసుకోవాలండి. చేసేటప్పుడు వేడిగా ఉండిద్ది, కాలుతూ ఉంటుందండి, కానీ వేడి మీద చేస్తేనే మనకి తర్వాత అవి బిగుసిపోతాయి. వేడి మీదే చేసి పక్కన పెట్టుకోవాలండి. నేను ఫస్ట్ అయితే మా పిల్లల కోసం చిన్న సైజు లడ్డూ చేశానండి. చాలా స్మాల్ సైజ్ చేశాను, ఎందుకంటే పిల్లలు పెద్ద పెద్ద లడ్డూలు చేస్తే కొంచెం తిని పక్కన పెడతారు, అందుకని పిల్లల కోసం చిన్న సైజ్ చేశాను. తర్వాత మా కోసం పెద్ద సైజే చేశానండి. చూడండి పర్ఫెక్ట్గా వచ్చాయండి, చాలా టేస్టీగా ఉన్నాయి. మా సిస్టర్ తిన్నది, మా మదరు, మా ఫాదరు, మా వారు కూడా తిని టేస్ట్ చేసి చెప్పారండి, పర్ఫెక్ట్గా ఉన్నాయండి. ఎందుకంటే దీనిలో డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి, అంటే బాదం, జీడిపప్పు, కిస్మిస్. కిస్మిస్ ఎందుకు వేయలేదంటే మా ఇంట్లో మేము కిస్మిస్ ఇష్టపడమండి.